సత్యనారాయణ బాబు, ఓ మాస్టర్ బాబు, ఎవరయ్యా మీరంతా? ఎవరు కావాలి? మా మాస్టర్ సత్యనారాయణ బాబు కావాలి. వారిల్లు ఇక్కడేనండి కదా బాబు. ఓహో, GSN గారా? ఇప్పుడేనయ్యా వారి retirement function merchant association function హాల్లో జరుగుతుంది, అక్కడికి వెళ్ళారు. ఇంతకీ ఏంటి మీరంతా ఎలా వచ్చారు? ఎవరు మీరు? మేమా బాబో, ఈడు సూపుగాడు కొలివేరు నుంచి వచ్చాడు. ఆడు లచ్చిబాబు కొత్త సీతయ్యపేట నుంచి వచ్చాడు. వీడు ఈరిగాడు వెలంకొత్తూరు నుంచి వచ్చాడు. అదిగో ఆ శివరున్నాడే వాడు మంగిగాడు టీ వెంకటాపురం నుంచి వచ్చాడు. ఇంక నేను దొండాక నుంచి వచ్చాను బాబు. సరే కానీ ఏంటి ఇంతమంది ఎందుకు వచ్చారు? అదే బాబు, మా మాస్టర్ బాబు రేపటి నుంచి బడికి రారండి కదా బాబు, అదేదో రిటైర్మెంట్ అంట. అవునయ్యా, మాస్టర్ రిటైర్ అవుతున్నారు, రేపటి నుంచి స్కూల్కి రారు. ఇంతకీ మీరంతా మాస్టరు పనిచేసిన స్కూల్ నుంచి వచ్చారా ఏంటి? అవును బాబు, మేమంతా వారు పనిచేసిన ఊళ్ళోంచే వచ్చాం బాబు. సరే కానీ ఏంటయ్యా మీరంతా అక్షరం ముక్క రాని వాళ్ళ కనబడుతున్నారు? మాస్టర్ మీకు ఎలా తెలుసు? మీరు అన్నది నిజమే బాబు, మాకు అక్షరం ముక్క రాదయ్యా. కానీ బాబు మా పిల్లలంతా విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు బాబు, బాగా సంపాదిస్తున్నారు, చాలా ఆస్తులు కూడా కూడబెట్టుకున్నాం. అదంతా ఆ బాబు సెలవే బాబు. అవునా? అవును బాబు, వారు పనిచేసిన ప్రతి ఊర్లోనూ బడిమోకం తెలియని మా పిల్లలందరినీ బడిలో చేర్పించి సొంత బిడ్డల్లా సాకేవారు బాబు. వారి ఆలనా పాలనా ఆ బాబుగారు చూసుకునేవారు. చాలా ఆశ్చర్యంగా ఉందయ్యా, మాస్టర్ మీద ఉండే మీ ప్రేమ చూసి చాలా సంతోషంగానూ ఉంది. అంతే కదా బాబు, మా కష్ట సుఖాల్లో సేదోడు వాదోడుగా ఉంటూ తెలివితేటలు నేర్పుతూ మా అందరినీ ఎంత ప్రేమగా పలకరించేవారు బాబు. చేతులెత్తి నమస్కరించే అంత గొప్ప మనిషి బాబు మా మాస్టర్ బాబు. ఇవాళ మా నాలుగేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే మాస్టర్ బాబు సెలవే. విదేశాల్లోనూ దేశ నలుమూలలోనూ ఉన్న మా పిల్లలంతా ఫోన్ చేసి ఇవాళ మ్యాటర్ రిటైర్మెంటు, మీరంతా వెళ్ళి మా తరపున శుభాకాంక్షలు తెలియజేసి రండి, మళ్ళీ మేమంతా వచ్చి వారికి గొప్ప సత్కార సభ పెడతామని చెప్పమని తూలేశారు బాబు. మాస్టర్ బాబుకి ఎట్టమని జున్ను, దుంపలు, మొక్కజొన్న పొత్తులు, ఏరుశనక్కాయలు తెచ్చాం బాబు. చాలా చాలా సంతోషంగా ఉందయ్యా మిమ్మల్ని చూస్తుంటే. ఒక్క టీచర్ నిజాయితీతో, నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేస్తే ఎంత ప్రతిఫలం ఉంటుందా, ఎంత ప్రేమాప్యాయత చూపిస్తారా. రండి, మిమ్మల్ని మాస్టర్ దగ్గర తీసుకెళ్ళి ఆ ఆనందాన్ని వారికి పంచి ఒక నిజమైన ఉపాధ్యాయుడికి దక్కే అపూర్వ సత్కారం అనుభవించేలా చేద్దాం. అలాగే బాబు.
40 వసంతాలకు పైగా నిర్విఘ్నమైన పరిశ్రమ, భారంతో కాకుండా బాధ్యతతో అనేకమైన పసిహృదయాలకు జ్ఞానాన్ని పంచే వటవృక్షమయ్యారు మీరు. చెడుతోవలను దూరం చేసి క్రమశిక్షణతో బ్రతుకు ఫలాలను అందించారు. అందుకు సాక్ష్యాలు మీరు పనిచేసిన ఓళ్లల్లో పూరి గుడిసెలన్నీ పక్కా భవంతులయ్యాయి. మీరు పెట్టిన జ్ఞాన పెట్టుబడులు పొలాలు, ఆస్తులు కొనుగోలు చేసి బంగారు బ్రతుకులయ్యాయి. అంతేనా, ఉపాధ్యాయ సమస్యలకే ఉద్యమించి ఎన్నో పరిష్కారాలకు చిరునామాగా నిలిచారు. మా GSN గారు అని అందరూ ప్రేమగా పిలుచుకునే కుటుంబ సభ్యులయ్యారు. పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా మీకు ఆయుర ఆరోగ్యాలు, ఇష్ట దైవాశీర్వాదాలు అమితంగా కలగాలని కోరుకుంటూ పదవీ విరమణ శుభాకాంక్షలతో రమణ కానేటి తెలుగు ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ మిత్రులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, తేటగుంట.